తూర్పు ఉత్తరప్రదేశ్ ప్రాంతంలో ఉన్న ఔన్పూర్కు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న డెహ్రీ గ్రామంలోని కొందరు ముస్లింలు బ్రాహ్మణ ఇంటి పేర్లను పెట్టుకుంటున్నారు. ఇది ఎందుకో తెలిస్తే మీరే అవాక్కవుతారు. తూర్పు ఉత్తరప్రదేశ్లోని డెహ్రీ గ్రామంలో సుమారుగా 7,000 మంది ముస్లింలు, 5,000 మంది హిందువులు నివసిస్తున్నారు. ఈ మధ్యనే ఇక్కడ ఓ సరికొత్త ట్రెండ్ మొదలైంది. అదే ముస్లింలు తమ పేర్ల చివరన బ్రాహ్మణ, ఇతర హిందూ కులాల పేర్లను ఇంటి పేరుగా తగిలించుకుంటున్నారు. నౌషాద్ అహ్మద్ అనే అతను తన కూతురి పెళ్లి శుభలేఖలో తన పేరును నౌషాద్ అహ్మద్ దూబే అని ప్రకటించుకున్నాడు. అలాగే మరో అతను ఇర్షాద్ పాంగర్గా చెప్పుకుంటున్నాడు. ఇలా దూబే, పాండే, మిశ్రా, తివారీ అనే బ్రాహ్మణ ఇంటి పేర్లను పెట్టేసుకుంటున్నారు. నౌషాద్ అహ్మద్ ఏం చెబుతున్నాడంటే, 8 తరాల క్రితం అతని పూర్వీకులైన లాల్ బహదూర్ దూబే ఇస్లాంలోకి మారిపోవటంతో వారంతా ముస్లింలు అయ్యారని, దానికి గుర్తుగా ఆయన ఇంటి పేరు దూబేను తాను పెట్టుకుంటున్నట్లు చెప్పాడు. వారి పూర్వీకుడైనటువంటి లాల్ బహదూర్ దూబే తొలుత రాణీకే సరాంకు చెందినవాడు. హజారీ సింగ్ అనే ఆయన వద్ద నుంచి జమీందారీని తీసుకొని డెహ్రీ గ్రామానికి వచ్చాడు. డెహ్రీ గ్రామానికి రావడానికి ముందే ఇస్లాంలోకి మారాడని కూడా చెప్పాడు. అందుకే నౌషాద్ అహ్మద్ తన పేరు చివరన దూబే అనే ఇంటి పేరును పెట్టుకుంటున్నట్లు చెప్పాడు. అలాగే ఏతేషాం అహ్మద్ అనే పూర్వీకులు కూడా బ్రాహ్మణులేనని, ఇంకా ఆ ఇంటి పేరును పెట్టుకోలేదని చెప్పాడు. చాలామంది ముస్లింలు వారి పూర్వీకులైన హిందువుల ఇంటి పేర్లు పెట్టుకుంటున్నట్లు చెప్పాడు. డెహ్రీ గ్రామానికి చెందిన ఫర్హాన్ పూర్వీకులు 4 తరాల క్రితం ఇస్లాంలోకి మారినట్లు చెప్పాడు. అలాగే అబ్దుల్లా షేక్ ఇప్పుడు అబ్దుల్లా షేక్ దూబేగా వ్యవహరించబడుతున్నాడు. అలాగే మహ్మద్ గుఫ్రాన్ ఇప్పుడు ఠాగూర్ గుఫ్రాన్గా మారాడు. ముస్లింలలో సయ్యద్ అనే ఇంటి పేరు ఉన్నవారు తమ ఇంటి పేరును శాండిల్వాగా సవరించుకుంటున్నారు. డెహ్రీ గ్రామ ముస్లింలు ఈ విధంగా హిందువుల ఇంటి పేర్లు పెట్టుకోవడం కొంత ఆశ్చర్యం కలిగిస్తోంది. కొసమెరుపు ఏంటంటే వారంతా ఇస్లాంను పాటిస్తున్నా హిందూ ఆలయాలకు కూడా పోతుండడమే.